నేను ఎంత చెప్పినా తక్కువే. నాకు ఇంత కుటుంబం ఉంది. ప్రభాకర్ అప్పుడప్పుడు అంటుంటాడు, ఏమయ్యా మీ తాండాలో మీ అక్కలంతా సంతోషంగా ఉంటారు మేము చూస్తే అంటారు. నిజమే అన్న, మీరు అంటే మా అక్కలు ఎంత సంతోషంగా ఇంత ఆనందంగా మా కోసం ఈ తమ్ముడి కోసం ఇంత స్వాగతం పలుకుతారని నేను ఎప్పుడు ఊహించలే. ఇంత స్వాగతం పలికిన మా అక్కలకు, మొదటిగా మా అన్నలకు నా శిరస్సు వంచి మీ పాదాభివందనం చేస్తున్నా. ఇంకా మీకు చెప్పాల్సిందంటే ఏం లేదు. మన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మన పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మనకు అతి అతి జాతీయ నాయకుడు, మన జీవితాలు బాగా చేసే మనకు సత్యకుమార్ అనే ఆయన ఒక వ్యక్తిని ఇక్కడ పంపించారు. కాబట్టి అతను మన గుండెలో పెట్టుకొని మన పువ్వు గుర్తుకు ఓటేసి పదమూడో తారీఖు తనకు మన వారన వానర సైన్యం లాగా ఓటేసి గెలిపించిన తర్వాత ఆ రామరాజ్యం లాగా మన జీవితాలు కూడా బాగుపడతాయని మీకు నేను ఆయన ద్వారా మాట ఇవ్వగలుగుతున్నాను. ఎందుకంటే ఈ చుట్టుపక్కల కేతిరెడ్డికి ఎక్కడ సరిపోక వందల ఎకరాల భూమి తీసుకొని దాంట్లో సోలార్ పెట్టి మన జీవితాలు నాశనం చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు అక్కలు చెల్లెలు ఈ పక్కన ఉంటే అలా చేసేవాడు కాదు. ఎంత ఇబ్బందులు పడతారో మనకు తెలుసు. అందుకే సత్యకుమార్ అన్నతో మాట్లాడించి రేపు పదకొండో తారీఖు జరగబోయే సభలోనే సోలార్ ఇక్కడ రాకుండా వేరే చోటుకి వెళ్ళేలాగా మార్గం చేస్తామని మీకు మాట ఇస్తున్నాను. హలో, అలాగే మా అక్కలకు ఇంకో మాట కూడా చెప్పగలుగుతాను. ఈ అక్క ఎంతో మందిని చూశారు, ఈ ఒక్క తమ్ముని కూడా గుర్తు పెట్టుకోండి, సత్యాన్ని గెలిపించండి. మీకు పాస్బుక్లు కావాలన్నా ఎవడో చిన్న గల్లీ లీడర్ కూడా డబ్బులు ఇచ్చుకుంటే జీవితాలు మీవి. ఒక ఒక మనకు పెన్షన్ కావాలన్నా, ఒక స్టోర్ ఏదో కావాలన్నా, చిన్న ఇల్లు కావాలన్నా కూడా ప్రతిసారి వాళ్ళ డబ్బులు ఇచ్చి బతుకుండే చెప్తారు. మీ తమ్ముడు ఒక మాట అయితే ఇవ్వగలుగుతాడక్క. మీకు పాస్బుక్లు కానీ, భూమి సమస్యలు కానీ, పెన్షన్ కానీ, మీకు ఉదా పెన్షన్ రావాల్సిన కానీ, ఏ సమస్య ఉన్నా ఈ తమ్ముడు అన్నం పెట్టి పది రూపాయలు ఖర్చు పెట్టి మీ ఇంటి వరకు తీసుకొచ్చి ఇరవై ఇలాగే మీ గుండెల్లో పదిలంగా ఉండడానికి మాత్రం ప్రయత్నం చేస్తాడు. ఇంతమందిలో మాట ఇస్తున్న ఏ సమస్య వచ్చినా మన నాకు ఒక తమ్ముడు ఉన్నాడని మీకు గుర్తు పెట్టుకొని ఫోన్ చేయమని చెప్తున్నా. ఏ ఒక్కరికి కూడా ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఆర్థిక ఇబ్బందులు మరో భారం వేయడానికి నేను సిద్ధంగా లేను. నాకు ఇచ్చిన దేవుడిచ్చిన దాంట్లో నానంతో అంత పంచుకొని మీకు మీ కుటుంబంలో ఆనందం పంచడానికి ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను దీవిస్తే అంతకన్నా నాకు ఆనందం లేనే లేదని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం సత్యను ఎందుకు గెలిపించుకోవాలంటే రెండు మాటలు చెప్పగలుగుతున్నాక. జాతీయ నాయకుడు ఎంతో మంది, ఆయన మీకు అసలు విషయం తెలుసో లేదో, సేవాలాల్ ఆశీర్వాదంతోనే ఆయనకి టికెట్ వచ్చింది. ఆయన ఎన్నోసార్లు చెప్పాడు నాకు ఎంపీ టికెట్ కావాలని. సేవాలాల్ దగ్గరికి వెళ్తే ఆయన ఏదో ఎంపీ టికెట్ కోరుకున్నాడు. అక్కడ కాదు నాయన పోవాల్సింది, మా ఎస్టీలు చాలా మంది ఉన్నారు. ఈ ముదురు ధర్మవరం నియోజకవర్గంలో పద్దెనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ జీవితానికి బాగా చేయాలా, సత్యకుమారు నువ్వు ఎక్కడో హిందూపూర్ పోతుంటే ఒప్పుకోము అని ధర్మవరం సేవాలాల్ ఆశీర్వాదంతో ఇక్కడికి వచ్చాడు. అది మీరు గుర్తించుకోవాలా.
ఆ గుర్తింపుగానే మనం సత్యకుమారు మే పదమూడో తారీఖు కమలం గుర్తు మీద మనం ఓటు వేసి జూన్ నాలుగో తారీఖు ఇంత మూడింతలుగా ఆనందాన్ని పంచుకోవడానికి ఇదే ఊరికి నేను ప్రభాకర్ అన్న అందరం ఇక్కడికి వచ్చి మీ ఆనందంలో మేము కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటాను. ఈ మాట మీరు నిలబెడతారు కదా? ఏది ఒక్కసారి నిలబడితే భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర గారి మోడీ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సత్యకుమార్ అన్న నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, ఈ ప్రజలందరి నాయకత్వం కూడా ఒకసారి వర్ధిల్లాలని కోరుకుందాం. ఎందుకంటే ఓటు అనేది ఐదేళ్లకు ఒకసారి వస్తుంది. మన ఓటు భిక్ష పెడితేనే అవతల వాడు ఎమ్మెల్యే మన జీవితాన్ని లాంచ్ చేస్తాడు. మనం ఎమ్మెల్యే చేయకపోతే ఎంతక్క, చాలా రోడ్డు మీద పోయి బచ్చగంతో సమానమే. ఆడు పెద్ద గొప్పడేం కాదు, ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టే కదా మన జీవితాలు తొక్కుంటూ తొక్కుంటూ ఎవరికో పెట్టాల్సిన వాడు పెట్టుకుంటూ పోతున్నాడు. ఎంతమంది బాగా చేస్తాడు ఎమ్మెల్యే? ఊరికి ఇద్దరు ముగ్గురు అనుచరులు, వాళ్ళు బాగుపడితే సరిపోద్దా? మన జీవితాలు బాగుపడాల్సిన అవసరం లేదా? మనకు కావాల్సింది ఏంది? సో ఎవరికైనా కానీ ఈ పల్లెల్లో అంతో ఇంతో సెంటు సెంటున్నర కన్నా కానీ ఎవరు స్థలాలు లేవు. రెండు సెంట్లు భూమి ఇచ్చగలిగే శక్తి ఏమైనా ఉందా? మేము ఇచ్చి చూపించడానికి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే సెంట్లు భూమి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మొదటిగా పేదలు ఎవరైతే వాళ్ళు గుర్తించి మేము సొంతంగా చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. నా మీద మన ఎస్టీలు ఎస్సీల ఆధారంగా కేసు పెట్టుకోగలిగి ఎందుకు పెట్టాడంటాక, నేను మలకవేమ క్లాసులో పేదవాళ్ళకి ఇల్లు ఇద్దామని అన్న ఒకే ఇద్దామనే మంచి సంకల్పం పెట్టినందుకే నా మీద కేసు పెట్టాడు. ఇలాంటివన్నీ వెళ్ళాలంటే మనం సత్యకుమారుని గెలిపించుకోవాలా. సత్యకుమారుని గెలిపించుకుంటే మేమున్నాం, ప్రభాకర్ ఉన్నారు, గతంలాగా జరగదక్క. మేమంతా సమిష్టంగా వచ్చాము, మేమంతా మీ మంచి చేయడానికే సిద్ధంగా ఉన్నాము. మంచి జరగకపోతే ఏ రోజైనా అడగచ్చు మమ్మల్ని. ఈ తమ్ముడిని అయితే ఎప్పటికైనా మీకు పని చేస్తానే ఉంటాడు, మీరు గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న నీళ్ళన్నీ ఏడో రెండు మూడు వందల ఎకరాలు కొన్నాడు, దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అవి కూడా జరగనేమో. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు సంపూర్ణమైన హక్కు ఉంది, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి. ఏరే ఊళ్ళు వచ్చి ఆ చెరువు మీద కూడా డ్యామ్ మీద కూడా అధికారం చెలాయిస్తున్నారు, అదంతా మీకే హక్కు. ఇవన్నీ చేయాలంటే ఈ మీకు పథకాలు కూడా అన్ని అందిస్తారు. సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయి, ఆ సిక్స్ గ్యారంటీస్ కూడా మనకు అందుతాయి. మనం పదకొండో తారీఖు మాట్లాడుకుందాం, చాలా ఉంది మాట్లాడాల్సింది. ఇక్కడ మాట్లాడితే అర్థం కాదు, మీరు అక్కడికి వస్తే సత్యన్న చెప్తాడు, శ్రీరామ్ బాబు గారు చెప్తారు, అందరం కలిసి చెప్తాం. మీ జీవితాలు బాగా చేయడానికైతే మొదటి సంకల్పంగా ఒక అడుగేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏ రోజైనా సరే మీ తమ్ముడు ఉంటాడు. నాకింత ప్రేమాభిమానాలు అందించిన మరొక్కసారి మా అక్కలకు మా అన్నలకు మీ అందరికీ శిరసు వంచి పాదాబంధనం చేస్తాను.
అక్క, ఇంకొక విషయం కూడా చెప్పగలుగుతాను. నన్ను చాలా మంది ఏమంటారంటే, నువ్వు తాండా మీద భలే ప్రేమ చూపిస్తావయా, నిలబడతారా నీకని అన్నారు. నేను చెప్పా, నా తోడబుట్టిన వాళ్ళకన్నా ఎక్కువ నిలబడతారు ఈసారి. ఈ తమ్ముని మాట ఏమన్నా తీసేస్తారా? మీరు తీసేస్తారా? నేను కాలరెగరే చెప్పాలంటే సత్యకుమార్ అన్నకు మనం ఏం చూపిస్తామో చూపించిన తర్వాత కాలర్ ఎత్తుకోగలుగుతా. ఈ తమ్ముడు తల దించనీకుండా పనులు చేయరని మా అక్కల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అక్క, నేను నమ్మింది మిమ్మల్ని. మీ తమ్ముడు తల దించకుండా నన్ను నిలబెడతారని ఆశిస్తూ ఈ ఒక్క అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలందరికీ మరొకసారి నా శిరసు ఉంచి పాదాభివందనం చేస్తున్నా. Thank you, thank you. ఒక్కసారి సత్తన్న నాయకత్వం, సత్తన్న నాయకత్వం. మన ఓటు ఎవరు ఎవరికి? కమలం గుర్తు. ఒక ఓటు కమలం గుర్తు, రెండో ఓటు సైకిల్ గుర్తు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.
అనా ధన్ అలాగే. అనా.